హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో డైనమెట్ ఈ ముందు గురించి అయితే వీడియో అయితే చేస్తున్నాను. ఈ ముందు ఎకరాకి ఎంత మోతాదు వాడాలా, ఏ పంటల్లో పిచికారీ అయితే చేయాలా, దీని ధర ఈ వీడియో ద్వారా మీకైతే తెలియజేస్తానండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇది డైనమెట్ ముందండి, ఈ కొత్త ముందండి. ఈ ముందు వరిలో ఇది వరి కంకి మీద లద్ది పురుగు, తర్వాత మోంపిప్పి, ఆ రెండు పురుగులకైతే ఈ మందు అయితే పనిచేస్తుందండి. ఈ మందు వరిలో పత్తి, చెరుకు, తర్వాత ఈ మిరప, టమాటా, ఇతర పంటలు అంటే కూరగాయ పంటల్లో కూడా ఈ మందు అయితే వాడుకోవచ్చండి. దీని మోతాదు వచ్చేసి ఎకరాకు వచ్చేసి 250 ml అండి. దీని మోతాదు 250 ml 200 litre నీటిలో కలుపుకొని పొలంపై పిచికారీ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ ముందు వరిలో పొలంపై పిచికారీ చేసినప్పుడు ఆ వరి గంట ఈ మందు ప్రభావం పడినప్పుడు రోగ నిరోధక శక్తిని పెంచేదానికైతే ఈ మందు అయితే తోడ్పడద్దండి. పురుగు కూడా చనిపోయేదానికి అవకాశం కూడా ఉంటుందండి. అంటే మనం ఆ గంట మీద స్ప్రే చేసినప్పుడు ఆ మందు దాని మీద పడినప్పుడు పైనే ఉంటుంది కాబట్టి, ఎన్ని మీద ఉంటుంది కాబట్టి పురుగు ఆ ఎన్ని మీద ఈ మందు పడినప్పుడు ఆ పురుగు అయితే ఈ మందుని ఆశిస్తుందండి. అందువల్ల పురుగు అయితే చనిపోద్దండి. ఫ్రెండ్స్, మీకైతే ఎన్ని మీద ఈ లద్దె పురుగు అయితే ఉందని చెప్పాను కదా, మీకు లైవ్లో అయితే చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఈ ఎన్ను మీద ఈ లద్దె పురుగు అయితే ఎలా ఉందో చూడండి. ఈ లద్దె పురుగు ఆ ఎన్ను మీద ఉన్నందువల్ల మా పాలు ఎక్కే దశలో ఈ పాలన్నీ పీల్చేస్తుందండి ఈ పురుగు అయితే. పాలన్నీ పీల్చేసిన వల్ల తరగ్గింజగా ఏర్పడుద్ది, తరగ్గింజగా ఏర్పడుద్దండి. ఆ తరగ్గింజ మనం రైతులు చాలా వరకు నష్టపోతాడండి. తరక సగా అంటే 100 శాతంలో ఒక 25% అయితే ఈ పురుగు వల్ల రైతు అయితే నష్టపోతాడండి. దీనికైతే ఈ మందు అయితే కొడుతున్నానండి. ఈ మందు చూడండి, లద్దె పురుగు ఎలా ఉందో. సరే ఫ్రెండ్స్, దీని ధర వచ్చేసి మార్కెట్లో వచ్చేసి 600 నుండి 700 దాకా లోపు అయితే ఉంటుందండి. కానీ ప్రాంతాల బట్టి రేట్లు అయితే మారుతుంటాయండి. ఖచ్చితంగా అయితే మనం రేట్ అయితే చెప్పలేము, ప్రాంతాల బట్టి అయితే రేట్లు అయితే మారుతాయండి. సరే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.